Hello friends, welcome to my channel Sandhyareddy official. ఈరోజు పొలం దగ్గరకు వచ్చాము. పొలంలో దున్నుతున్నారు, ఫ్లవ్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు ఇందులో పరంత చెట్లు అయితే వేయాలి అని దున్నిస్తున్నాము. ఏవైనా బిందెలకి కానీ డ్రమ్ములకి కానీ ఏదైనా బొక్కలు పడినప్పుడు వాటిని లీక్ అవ్వకుండా అయితే ఎంసీలు అయితే యూజ్ చేస్తాం కదా. ఆ ఎంసీల్ని అయితే ఇలా తీసుకొని టూ టైప్స్ ఉంటాయి కదా, ఆ రెండింటిని మిక్స్ చేసి బాగా మిక్స్ చేసేసి ఎక్కడైతే హోల్ అయితే పడి ఉంటుందో, లీక్ అవుతూ ఉంటుందో ఆ ప్లేస్లో అయితే దాన్ని ఆ ఎంసీల్ని అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అదైతే లీక్ అయితే అవ్వకుండా ఉంటుంది. ఇలా ఎక్కడైతే హోల్ అనేది ఉంటుందో ఆ హోల్ దగ్గర ఆ ఎంసీల్ని బాగా ప్రెస్ చేసేసామంటే లీక్ అవ్వకుండా అనేది ఉంటుంది. క్యాన్స్ కానీ బిందెలు కానీ అలాగా. ఇప్పుడైతే మొత్తం ఒకసారి పొలం అంతా చుట్టూ ఎలా ఉంది అనేది చూడ్డానికి అయితే వెళ్తున్నాను. మొత్తం అంతా ఒక రౌండ్ వేసేసుకొని చుట్టూ చేల చుట్టూ ఏమేమి ఉన్నాయి, ఏం చెట్లు ఉన్నాయి అనేది చూడ్డానికి అయితే వెళ్తున్నాం. దీనికి ముందు అందులో అరటి చెట్లు అయితే వేస్తున్నాము. ఆ అరటి చెట్లన్నీ తోసేసి అలాగే ఒక కుప్పలాగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు వేసే చేనుకి ఇది ఎరువు ఎరువు అంతా ఒక చోటే పెట్టుకున్నాము. వేసే ముందు ఎరువు అయితే వేసుకుంటారు. అండ్ ఈ కొబ్బరి చెట్లకైతే చెట్లు కొట్టేయకుండా అనేది ఒక ఇలా చేసి పెడితే చెట్లు అనేవి కొట్టేయకుండా ఉండే పురుగులు అయితే ఇందులో పడతాయి. దాని గురించి మీకు ఒక షార్ట్ వీడియోలో అన్నీ చెప్తాను.
ఇలా అక్కడ కనిపిస్తుంది కదా, అదే పురుగు.
దాన్ని బయటికి అయితే తీశాను. అది అప్పటికే సగం చనిపోయింది. ఇలా ఇట్లా ఈ పురుగులన్నీ
చిన్న
టెంకాయ చెట్లను అయితే కొట్టేస్తాయంట. అవి చనిపోతాయి ఆ తర్వాత టెంకాయ చెట్లు అనేవి. ఆ తర్వాత టిఫిన్కి ఇడ్లీ అయితే తెచ్చుకున్నాము, ఇంట్లో అయితే చేయలేదు. హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చుకొని తినేసాము కూర్చొని.
ఇప్పుడు పరంత చెట్లు అయితే వేస్తున్నాం కదా, అందుకని చెప్పి వాటికి ఇంట్లో కొన్ని గింజలు ఉంటే వాటికి
వే బూడ్చడానికైతే అంటే మొలకలు తెప్పియడానికైతే చేస్తున్నాము. ఒక ట్రే తీసుకొని అందులో అయితే మట్టి కొంచెం సగం నింపుకొని అందులో గింజలన్నీ వేసి, నేనైతే ఒక ఐదు ఆరు గింజలు అట్లా వేసాను. ఎందుకంటే అవి వస్తాయా రావా అనేది తెలీదు, మొలకలు వస్తాయా రావా అని. అందుకని ఒక ఐదు ఆరు గింజలు అట్లా వేసి గింజలన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన అయితే మట్టి వేసుకొని గింజలు లేచిపోకుండా వాటర్ అనేది నెమ్మదిగా అయితే పట్టుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఎన్ని ట్రేస్కి ఉంటాయో అన్ని ట్రేస్కి వేసేసి గింజలు వేసేసిన తర్వాత అలా మట్టి అయితే పోసేసుకోవాలి. మట్టి అంతా పోసేసుకొని మట్టిని కూడా ఒకసారి బాగా నిరుపుకొని ఆ మొలకలు వచ్చిన తర్వాత వాటిని అయితే బూడ్చుకుంటారు. మొలకలు వచ్చాయా లేదా అనేది మీకు తర్వాత అప్డేట్ అయితే ఇస్తాను నేను. మట్టి అనేది కూడా నైస్గా ఉండాలి, అంటే పెల్లలు లేకుండా తుక్కు అలా లేకుండా నైస్గా మట్టి.
ఇవే కాదు, ఇంకా కూరగాయలు కూడా మొలకలు రావడానికైతే ఇలా చేసాము. ఎందుకంటే కొన్ని కూరగాయలు అనేది డైరెక్ట్గా బూడ్చేస్తారు, కొన్ని అనేది మొలకలు వచ్చిన తర్వాత మొలకలు తీసుకెళ్ళి బూడుస్తారు. ఇప్పుడైతే నేనైతే షార్ట్స్ వీడియోలో పెడతాను మీకు ఏ మొలకలు అనేవి, ఏ ఏ చెట్లు అనేవి మొలకలు రావడానికి వేసాము అనేది. ఒకసారి షార్ట్ వీడియోస్ తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత అవి కూడా ఒకసారి చూడండి. ఈ
ఇవి వేసిన పరంత చెట్లు గింజలు మొలకలు అయితే ఒక
ఫిఫ్టీన్ డేస్ అలా పడుతుంది, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అలా పడుతుంది రావడానికి. ఈ కూరగాయల మొక్కలు అయితే చాలా త్వరగానే వస్తాయి, ఒక వన్ వీక్ అలా వస్తాయి. ఇవి ఈ గింజలు వేసాం కదా, మొలకొచ్చిన తర్వాత వాటిని పురుగులు ఏవి కొట్టకుండా అయితే పొగాకు పొడి అని యూజ్ చేస్తారు. పొగాకు పొడిని చుట్టూ వేసుకుంటే ఆ పురుగు అనేది లోపలికి వెళ్ళి చెట్టును కొట్టకుండా ఉంటుంది. లేదంటే చెట్టుని తినేది కానీ సగానికైతే ఇరిచేస్తుంది పురుగు. ఆ పురుగు వచ్చి మొత్తం అంతా కొట్టేస్తుంది. ఆ పురుగు ఏంటి అంటే దాన్ని తాంబేలు పురుగు అని అంటారు. దానికి పొగాకు పొడిని యూజ్ చేస్తారు.
ఇలా మొత్తం మట్టి అంతా వేసేసుకున్న తర్వాత వాటికి వాటర్ అనేది పట్టుకోవాలి. వాటర్ అనేది పైనుంచి పడితే గింజలు లేచిపోకుండా ఉండడానికి కొద్దిగా కింద నుంచే వేసుకోవాలి మొత్తం అంతా. ఒకసారే కాకుండా టూ త్రీ టైమ్స్ తడిపితే మొత్తం బాగా కింద వరకు వెళ్తాయి వాటర్, లేదంటే గింజలన్నీ లేచి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత మొలకలు అనేది రాకుండా ఉంటాయి. ఫోర్ ఫోర్స్ అనేది వాటర్ ఫోర్స్ అనేది కొంచెం లైట్గా పెట్టుకొని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం జల్లెడ టైప్లోనే యూస్ చేయొచ్చు. ఆ తర్వాత అవన్నీ బూట్ చేసిన తర్వాత అయితే ఆఫ్టర్నూన్కి రైస్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాము. ఒకటి రైస్ తెచ్చుకున్నాము, ఒకటి చికెన్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము తినడానికి. అవి తినేసిన తర్వాత అరౌండ్ టూ టెన్ అలా అయింటుంది ట్రాక్టర్ దున్నేయడం అయిపోవడం అనేది. దున్నేసిన తర్వాత ట్రాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ట్రాక్టర్ అనేది దున్నేసేది అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వచ్చేసాము. నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thanks for watching my videos.